ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ఇందుకూరుపేట మండలం కొత్తూరు ప్రజా పరిషత్ కార్యాలయం నందు సాధారణ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఎంపీడీఓ నాగేంద్రబాబు మాట్లాడుతూ 8,517 పింఛన్లు 3,65,69,000 రూపాయలు ఇందుకూరుపేట మండలంలో ఇవ్వడం జరిగిందని తెలిపారు. కొత్త పెన్షన్దారులకు కూడా తొందరలోనే మంజూరు చేస్తామని తెలిపారు. వ్యవసాయం యంత్రాంగంలో మెలకువలను తెలిపారు. ఆర్డబ్ల్యూఎస్ వర్కుల గురించి తెలిపారు. విద్యుత్ శాఖ వర్కుల గురించి వివరించారు. హౌసింగ్ ఏఈ ఎన్ని ఇళ్లు పూర్తయినాయి, ఎన్ని ఇళ్లు పూర్తి కాలేదు అని తెలిపారు. జాబు కార్డులు అర్హత కలిగిన వారికి ఇస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో MPDO Nagendrababu, MRO Gopikrishna, YCP P Mamata, Lavanya, MPTC సభ్యులు, సర్పంచులు, మండల స్థాయి అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
8,517 పెన్షన్లు 3,65,69,000 రూపాయలతోటి ఈ నెలలో మనం మన ఇందుకూరుపేట మండలంలో మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా వితంతువులకి కొత్తగా 100 మందికి 4,000 చొప్పున ఈ నెలలో జూలై నెలలో అందరికీ వితంతువులకి కొత్తగా పింఛన్లు మంజూరయ్యాయి. వాళ్ళందరికీ కూడా నవంబర్ 2020 అంటే డిసెంబర్ 2023 నుండి పెట్టుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇప్పుడు 100 మందికి మంజూరు చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనకి 2019 నుండి నవంబర్ 2023 వరకు చాలామంది వితంతువులు ఉన్నారు. వాళ్ళకు కూడా పింఛన్లు రాలేదని చెప్పి మనం ప్రభుత్వం వారికి తెలియజేశాము. దాని గురించి మనకి ఒక 2 రోజుల క్రితం ఒక యాప్ ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఇందుకూరుపేట మండలంలో మొత్తం 337 మంది 2019 నుంచి నవంబర్ 23 వరకు పింఛన్దారులు ఉన్నట్లుగా గుర్తించి మనకు ఒక యాప్ ఇవ్వడం జరిగింది. వాళ్ళందరినీ కూడా మనం వెల్ఫేర్ అసిస్టెంట్ల ద్వారా వాళ్ళందరినీ గుర్తించి మనం క్యాప్చర్ చేస్తూ ఉన్నాము. దాంట్లో భాగంగా ఇప్పటి వరకు కూడా టోటల్ వైఫ్ డీటెయిల్స్ క్యాప్చర్ చేసినవి 105 మంది ఉన్నారు. దాంట్లో బతికి ఉన్న వాళ్ళు 10 మంది, డెత్ 86 మంది ఉన్నారు. పర్మనెంట్ మైగ్రేషన్ ఒక ఇద్దరు ఉన్నారు. వైఫ్ లేని వాళ్ళు భర్తకు చనిపోయిన వాళ్ళు ఒక 7 మంది ఉన్నారు. ఇంకా 232 మందిని ఐడెంటిఫై చేయాల్సి ఉంది. అది ఈ రోజు రేపటి లోపల వాళ్ళని కూడా ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. దాంట్లో కూడా 4 రకాల ఆప్షన్స్ ఇచ్చారు. 2019 నుంచి 2023 నవంబర్ వరకు ఎవరైతే చనిపోయారో వాళ్ళల్లో వాళ్ళ భార్యలు బతికి ఉన్నారా, లేకపోతే చనిపోయి ఉన్నారా, లేకపోతే పర్మనెంట్ మైగ్రేషన్లో ఉన్నారా, లేకపోతే ఆ చనిపోయిన వ్యక్తికి భార్య లేదా అనే 4 ఆప్షన్స్ మనం ఫిలప్ చేసి ఇస్తున్నాము. దాన్ని బేస్ చేసుకొని వచ్చి ఈ నెల కానీ వచ్చే నెల కానీ వాళ్ళందరూ కూడా ప్రభుత్వం కొత్తగా పింఛన్లు మంజూరు చేయడం జరుగుతుంది. అవి కూడా మేము 2 రోజుల్లో పూర్తి చేసి పంపించడం జరుగుతుంది. అదేవిధంగా
ఈ మధ్య సెంట్రల్ గవర్నమెంట్ వారు ప్రవేశపెట్టారు. ప్రతి రైతుకి పౌరుడికి ఆధార్ కార్డు ఉన్నట్టుగా ప్రతి రైతుకి కూడా రిజిస్ట్రేషన్ కార్డు ఒకటి, తయారు చేయాలని చెప్పేసి త్రూఅవుట్ ఇండియా పరిధిలో ఒక కార్యక్రమం చేపట్టడం జరిగింది. దానిలో భాగంగా మనకి ఇందుకూరుపేట మండలంలో ప్రతి రైతుకు కూడా, ఎలిజిబుల్ అయిన ప్రతి రైతుకు కూడా మనకి రిజిస్ట్రేషను 3 స్టెప్ వెరిఫికేషన్ చేసి రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఈకేవైసీ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. మండల పరిధిలో 4008 మంది రైతులకి సెంట్రల్ గవర్నమెంట్ వారు ఆదేశించిన ప్రకారం మనకి ప్రతి రైతుకి రిజిస్ట్రేషన్ కార్యక్రమం కంప్లీట్ చేయడం జరిగింది. అలాగే అన్నదాత సుఖీభవ అనే ప్రోగ్రాము గతంలో మనకి రైతు భరోసా ప్రోగ్రాం అనేది ఉండేది గత ప్రభుత్వంలో. ఇప్పుడు దాని పేరు మార్చి అన్నదాత సుఖీభవ అనే ప్రోగ్రామ్ని ప్రవేశపెట్టడం జరిగింది. దాని కింద గవర్నమెంట్ నుంచి మనకి రైతుల డేటా రావటం జరిగింది. ఆ రైతుల డేటాని ప్యూరిఫై చేసి మళ్ళీ గవర్నమెంట్కి పంపించిన తర్వాత ఆర్టీజీఎస్ వాళ్ళు మనకి ఎలిజిబుల్ ఫార్మర్స్ లిస్ట్ని పైనుంచే ఆర్టీజీఎస్ వాళ్ళు మనకి ఫార్వర్డ్ చేయడం జరిగింది విత్ ఈకేవైసీతో. అది ఆ లిస్టులో మనకి మండలంలో 3161 మంది ఎలిజిబుల్ ఫార్మర్స్ని గుర్తించి మన ప్రభుత్వం వారు మనకు పంపించడం జరిగింది. దానికి 20,000 రూపాయలు సంవత్సరానికంటే 7,000 రూపాయలు ఒక విడత, మళ్ళీ 7,000 రూపాయలు ఒక విడత, తర్వాత 6,000 రూపాయలు 3 స్పెల్స్లో మనకి రైతులకి దఫాల వారీగా ఈ ఆర్థిక సంవత్సరంలో.
అభివృద్ధి కార్యక్రమాల గురించి, జరుగుతున్న పనుల గురించి తెలియజేయవలసిందిగా కోరుతున్నాను.
కింద 51 వర్కులు వచ్చినవి. 1,77,00,000 5 వర్కులు 46 లక్షల రూపాయల వర్కులు ఇన్ ప్రోగ్రెస్లో ఉన్నాయి. తర్వాత ఎంపీ ల్యాడ్స్లో ఈ మధ్య వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఒక 25 లక్షల రూపాయలు వర్క్స్ ఇచ్చినారు. అవి 2 వర్క్స్ వచ్చి టెండర్ స్టేజ్లో ఉన్నాయి, ఒకటి వచ్చి నామినేషన్ స్టేజ్లో ఉన్నాయి. ప్రజెంట్ ఇవి 5 వర్కులు ఇన్ ప్రోగ్రెస్లో ఉన్నాయి. అవి ఎన్ఆర్ఈజిఎస్ కింద జరుగుతున్న వర్కులు ఇందుకూరుపేటలో.
గతంలో మనకు 1649 ఇళ్ళు మంజూరు అయితే దాంట్లో 609 ఇళ్ళు కంప్లీట్ చేయడం జరిగింది. 280 ఇళ్ళు ఇంకా మొదలు కాకుండా లాస్ట్ ఆడిట్లో ఉన్నాయి. 760 ఇళ్ళు ప్రోగ్రెస్లో ఉన్నాయి. ఇప్పుడు అదిగాక గవర్నమెంట్ మనకు అడిషనల్గా ఏఎఫ్ఎన్ అడిషనల్ ఫైనాన్స్ అమౌంట్ కింద బీసీలకి, ఎస్సీలకి 50,000, ఎస్టీలకి 75,000 ఇవ్వడం జరుగుతున్నది స్టేజ్ వైజ్గా. మన మండలంలో 236 మందికి ఇచ్చారు. దాంట్లో 49 మందే స్టేజ్ కన్వర్ట్ జరిగింది, పొడవు కూడా కాలేదు. అవన్నీ కూడా మేము ఇంజనీరింగ్ అసిస్టెంట్ ద్వారా తెలియజేస్తున్నాం. మేము కూడా తిరుగుతున్నాం ప్రోగ్రెస్లో. ఈ ప్రజాప్రతినిధులు అందరూ కూడా సహకరించి మాకు అవన్నీ కూడా ప్రోగ్రెస్ వచ్చేదానికి కూడా సహకరించాలని కోరుతున్నాము. అలాగే మనకు జూలై థర్డ్ వీక్లో ఇనాగ్రేషన్స్ ఉంటాయి. ఈ ఇళ్ళన్నీ కూడా మన ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి చేసిన ఇళ్ళన్నీ కూడా ఆ రోజు జూలైలో ఇనాగ్రేషన్ చేస్తామని చెప్పారు. అలాగనే మనకు 2.0 కింద 2043 ఇళ్ళు మనం ఆన్లైన్ చేశాము. దానికి 1377 మంది 1377 మందికి పొజిషన్ సర్టిఫికేట్లు వచ్చాయి. దాంట్లో 825 మంది ఇన్కమ్ క్యాష్లు ఇచ్చారు, మరో వాళ్ళు కూడా ఇవ్వలేదు. మనం 2.0లో 2 చోట్ల రిజిస్ట్రేషన్ చేయాలా, హౌసింగ్ సైట్లో ఒకటి, పిఎంవై సైట్లో 2 చోట్ల చేయాలా. పిఎంవై సైట్లో చేసేటప్పుడు క్యాస్ట్ ఇన్కమ్ పొజిషన్ సర్టిఫికేట్ కావాలి కాబట్టి ఈ ప్రజాప్రతినిధులందరూ కూడా సహకరించి వాళ్ళకి క్యాస్ట్ ఇన్కమ్ రావడం కొద్దిగా ఇబ్బందిగా ఉంటున్నారు కాబట్టి దయచేసి మాకు అందరూ కూడా సహకరించి అవన్నీ కూడా ఇవ్వవలసిందిగా కోరుచున్నాము. ఇప్పుడు కూడా ఇంకా డిపిఆర్ పంపించలేదు కాబట్టి ఇంకేమన్నా కూడా మిగిలిన ఉన్నా కానీ ఇంకా ఎంట్రీ చేసి పెడతాము. ఇప్పటి వరకు మనకు 75 మంది మాత్రమే సైట్ లేదని ఇచ్చారు. ఇంకా ఏదైనా ఇచ్చినా కానీ మనం ఎంట్రీ చేసి అన్నీ కూడా చేయగలుగుతాము. కాబట్టి దయచేసి అందరూ సహకరించి మాకు డిపార్ట్మెంట్కి ప్రోగ్రెస్ తీసుకురావాల్సిందిగా కోరుచున్నాను.
ప్రస్తుతం మా శాఖలో కొత్త శాంక్షన్స్ కానీ ప్రజెంట్ ప్రోగ్రెస్లో వర్క్స్ కానీ ఏమీ లేవు. ఒక మైపాడ్ రోడ్ వర్క్ మాత్రం గవర్నమెంట్ ఆపింది. దాని రివోకేషన్ కోసం ఎమ్మెల్యే గారు ఆల్రెడీ మా ఆర్అండ్బి మినిస్టర్ గారితో, సీఎం గారితో డిస్కస్ చేశారు. మేబీ ఒక 10 డేస్లో రివోక్ ఆర్డర్స్ వస్తాయి. వచ్చిన వెంటనే ఆ వర్క్ కూడా స్టార్ట్ చేస్తాం, త్వరగా కంప్లీట్ చేస్తాం. ఇంకా అది తప్ప మిగతా ఏ వర్క్లు కూడా కొత్త ప్రపోజల్స్ కానీ శాంక్షన్స్ కానీ ఏమీ లేవు మా దాంట్లో.
సార్, రోడ్డు R&B స్థలం ఆక్యుపై గురైంది సార్. చాలాసార్లు ఇంటిమేట్
చెప్పారు, మీరు చెప్పిన వెంటనే పోయారు, ఆపారు, వాళ్ళందరూ వెళ్ళిపోయారు అక్కడి నుంచి.
ఆపారు కదా సార్, చాలా ఆక్యుపై జరిగి ఉండేది. దానివల్ల ప్రమాదాలు జరుగుతుండే. ఒక వెహికల్ వస్తే ఇంకొక వెహికల్ పోయేదానికి లేదు. అట్లని రిమూవ్ చేయొచ్చు కదా.
రిమూవ్ చేయాలంటే దానికి కూడా వర్కింగ్ ఎస్టిమేట్ వేసి పంపించాలా, శాంక్షన్ కావాలా, దానికి కూడా అమౌంట్ రావాలి సార్.
అంటే అవుతుంది సార్ అది.
అవుతుందా అంటే ఒకటి మనకు వైండింగ్ వర్క్ నేను చెప్పేది ఒక నిమిషం, నేను చెప్పేది వినండి.
అంటే సంవత్సరాలు గడిచిపోతున్నాయి కానీ
ఇట్లాంటి ఎన్క్రోచ్మెంట్స్ అన్నీ కూడా వైండింగ్ వర్క్స్ ఏదైనా వచ్చినప్పుడు అప్పుడు తీస్తాం. ఎప్పుడు వచ్చి వైండింగ్ వచ్చినప్పుడు చేయగలం.
ఎప్పుడో రోడ్డు ఎక్స్టెన్షన్ వచ్చినప్పుడు తీస్తారు, అప్పుడు దాకా తాకరన్నమాట.
దాఖలంటే ఇమ్మీడియట్
ఇప్పుడు నిన్న సార్ గారు పోయి అక్కడ 108 వాహనం గురించి ఆయన బాధపడ్డాడు. ఎందుకంటే ప్లేస్ లేదు, ర్యాంపులు ముందు రోడ్డుల్లోకి వచ్చేస్తున్నాయి.
ఇప్పుడు మీరు చెప్పారు కదా, ఇమ్మీడియట్గా పోయి ఆపారు, అక్కడ ఎవరు కూడా లేరు, వెళ్ళిపోయారు అందరు కూడా.
దానివల్ల ఎంత
ఒకటి మా దృష్టికి వచ్చినట్టు అవి ఎప్పుడో జరిగిన ఎన్క్రోచ్మెంట్స్ ఇప్పుడు ఈ రోజు తీయలేమంటారు.
అట్లా కాదు సార్, అట్లా కాదు సార్. ఎవరైనా దృష్టికి తీసుకొస్తే ముందుకు పోతారా? ఎవరైనా ముందుకు దృష్టికి తీసుకొస్తే ముందుకు పోతారా?
ఒకటే అండి, నేను నాకు 300 కిలోమీటర్లు, 300 కిలోమీటర్లు నేను రోజు తిరగలేను కదా. ఎవరో ఒకరు నా దృష్టి తీసుకుని ఇమ్మీడియట్గా నేను వస్తాను.
రోజు తిరిగేదానికి ఆటోమేటిక్గా క్లియర్గా కనిపిస్తూ ఉంది కదా. అంటే సెకండ్ డే చేయొచ్చు, థర్డ్ డే చేయొచ్చు, సెవెంత్ డే చేయొచ్చు. ఎప్పుడు చేయకూడదు. ఇప్పుడు పోయినప్పుడు ఈ రోజు చేయొచ్చు, నెల తర్వాత చేయొచ్చు. రిమూవ్ చేయడానికి ఎప్పుడు రిమూవ్ చేస్తే ఏముంది
అదేనండి, రోడ్డు వరకు ఇబ్బంది లేదు కదా, సైడ్ ఉన్నట్టు కదా. ఇప్పుడు 7 మీటర్ల రోడ్డు, దాని తర్వాత షోల్డర్ ఉంది, ఆ తర్వాత ఉన్న వాటి రిమూవ్ చేయాలంటే వైండింగ్ వర్క్ ఏదైనా రావాలా.
సార్? అవి చూడాలంటే చిన్న లెటర్ పెట్టాం. ఆ లెటర్
ఇప్పుడు 80 అడుగులు ఉందండి, 80 అడుగులు రిమూవ్ చేయాలంటే మొత్తం ఆఫీసర్స్ అన్నీ పోతాయి, అన్నీ చేయలేము కదా.
సార్ 4 మంత్స్ అయింది సార్ లెటర్ పెట్టి.
ఇప్పటికిప్పుడు ఈ నిమిషం ఈ నిమిషం చేయలేము. అది ఏదైనా వర్క్. ఇప్పుడు
ఆ లెటర్కి ఈ రోజుకి మీ ఆర్ఎంబీ గారి నుంచి సమాధానం లేదు
నేను ఇమ్మీడియట్గా ఎంఆర్ఓకి రాస్తానండి, ఎంఆర్ఓ దగ్గర నుంచి రావాలి, నాకు రిప్లై రావాలి. మరి
సార్. ఉన్న టైం అయిపోతుంది సార్. మేమేమన్నా లోకాయుక్తకి వెళ్ళమంటారా?
దానికి నేనేం చేయగలను చెప్పండి.
కాదు సార్, మీరు చెప్పండి, మీ కడుపు కట్టడం మాకు ఇష్టం లేదు.
నేను ఇమ్మీడియట్గా ఎంఆర్ఓ గారు మా దగ్గర నుంచి ఇమ్మీడియట్ రా
మేము చెప్పేది ఒకటి, మీ కడుపు కట్టడం మాకు ఇష్టం లేదు, మీరు న్యాయం చేయండి. అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పండి.
సార్. ఎంక్రోచ్మెంట్స్ అనేది ఒకటి ఇప్పటికిప్పుడు ఈ నిమిషం ఈ నిమిషం తీయలేము. ఏదైనా వర్క్స్ వైడింగ్ వర్క్స్ ఉంటే తీయగలం. లేదు ఏదైనా ఇబ్బంది ఉంది ఖచ్చితంగా దానివల్ల ఇబ్బంది ఉందంటే ఆ పర్టికులర్ ప్లేస్ తీస్తాం. దగ్గర మొత్తం త్రూ అవుట్ రోడ్ మొత్తం తీయాలంటే తీయలేము. అది మీకు 7 రోడ్లు 7 మీటర్ల రోడ్డు ఉంది, వైట్ షోల్డర్స్ ఉన్నాయి. అవి దాటి ఏదైనా ఇంకా ముందుకు వచ్చి రోడ్లో ఏదైనా ఇస్తే ఖచ్చితంగా చేస్తాం. అంతేగాని ఎక్కడో లోపల ఉన్నదాన్ని తీయాలంటే తీయలేము.
లోపల ఉన్నదాన్ని ఎవరు అడగరు సార్, ప్రజలకు ఇబ్బంది.
ఇప్పుడు మీరు చెప్పేది లేఅవుట్ దగ్గర ఉంది, లేఅవుట్ దగ్గర ఆడ ఆల్మోస్ట్ లోపలికి ఏడో ఉంది.
అదే కాదు, ఈ ప్రశ్నించే పరిస్థితి డ్రైనేజీల మీద బిల్డింగ్లు కట్టేస్తున్నారు, గమనించట్లేదు మీరు. చూపిమంటే చూపిస్తాం.
అది తీస్తారు, తీస్తారు.
సార్, కొంచెం ఎలాబొరేటెడ్గా చెప్పగలరా ఎందుకు మైపాడు రోడ్ what is what అనేది?
అదే 25% లోపున్న ప్రోగ్రెస్ వర్క్లన్నీ గవర్నమెంట్ ఆపింది. కాకపోతే ఇక్కడ ఏమైందంటే ఈ ప్రజాప్రతినిధులు ఉన్నారు, ఆపద్దు వర్క్ కంటిన్యూ చేయండి, మేము రివోకేషన్ తెస్తాం గవర్నమెంట్ నుంచి అంటే కాంట్రాక్ట్.
డిపార్ట్మెంట్ తరఫు నుంచి వాలంటీర్ అడిషనల్ లోడ్స్ కట్టుకోవడానికి ఎవరైనా కన్జ్యూమర్స్ ఇష్టపడి ఇప్పుడు కానీ అడిషనల్ లోడ్ గతంలో 2000 రూపాయలు ఉండేది కిలో వాట్కి, ఇప్పుడు 1000 వాట్స్. ఇది సోలార్స్కి సోలార్ పెట్టుకోవడానికి అనుసంధానంగా ఈ స్కీమ్ అనేది పెట్టినారు. కాబట్టి ప్రతి ఒక్కరు 30వ తేదీ లోపల లాస్ట్ డేటు. గతంలో 2000 ఉండేది ఒక కిలో వాటికి అడిషనల్ లోడ్ డెవలప్మెంట్ చార్జెస్, ఇప్పుడు ఒక కిలో వాటికి 1000 రూపీస్ కట్టించుకుంటారు. కాబట్టి హాఫ్ ఆఫ్ the amount ఉంటుంది. ప్రతి ఒక్కరు అడిషనల్ లోడ్ ఏసీలు పెట్టుకున్నవారు కానీ, లోడ్స్ ఎవరైనా పెంచుకోవాలనుకున్నవారు కానీ ఎవరైనా ఉంటే ఈ యొక్క additional load, voluntary additional load ఉపయోగించుకోవాల్సిందిగా కన్సర్న్ మీ సేవలో కానీ వాలంటీర్గా పోయేసి మన ఫోన్లోనే.
వారికైతే ఈ ఆర్అండ్బి వాళ్ళకి మేము డిమాండ్ నోటీసు కోటి చిల్లరకి ఇచ్చాం సార్. ఇది ఆ ఎస్టిమేట్ అంతా వేసి ఇచ్చాం. మేము ఎమర్జెన్సీ పోల్స్ మేము కూడా కొన్ని పక్కకు తీసాం. వాళ్ళు అయితే ఇంకా డబ్బులు కట్టలేదు సార్. వాళ్ళు కట్టిన తర్వాత మేము నోటీస్ కూడా ఇచ్చాం, ఇది ఏదైనా ప్రమాదాలకి ఏదైనా జరిగితే మాకు బాధ్యత కాదు, బాధ్యత మీదే అని చెప్పుకున్నాం సార్. వాళ్ళు.